ప్రతి రంగంలోనూ AI వినియోగం పెరుగుతోంది. Adoption of AI in different sectors. ఈ రోజుల్లో AI ప్రతి చోటా ఉంది. పిల్లల విద్యను మెరుగుపరచడం, వ్యవసాయంలో పంట దిగుబడిని పెంచడం, వ్యాధులను ముందుగానే గుర్తించడం, రోడ్లపై ట్రాఫిక్ను నిర్వహించడం వంటి అనేక సమస్యలకు AI ఒక శక్తివంతమైన పరిష్కారమని మీకు తెలుసా? ఈరోజు వివిధ రంగాల్లో AI పాత్రను మనం పరిశీలిస్తాము. విద్యలో AI. AI సహాయంతో విద్యార్థుల రికార్డులను ఉంచడం మరియు హాజరు తీసుకోవడం వంటి ఉపాధ్యాయుల రోజువారీ పనులు సులభతరం అయ్యాయి. మైండ్ స్పార్క్ వంటి విద్యా సంబంధిత సాఫ్ట్వేర్ పిల్లలు వారి అభ్యాస వేగం మరియు అవగాహన ఆధారంగా సాధన చేయడానికి సహాయపడుతుంది. లెర్నింగ్ డిజేబిలిటీ అనగా నేర్చుకోవడం కష్టంగా ఉన్న పిల్లలకు అది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడుతోంది. క్యాన్మిగో, స్విఫ్ట్ చాట్ వంటి యాప్లలో AI బాట్లతో చాట్ చేయడం ద్వారా మీరు మీ ప్రశ్నలకు సమాధానాలు పొందొచ్చు. ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఇద్దరికీ AI ప్రయోజనం చేకూరుస్తోంది. భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలల్లో AIని ప్రవేశపెట్టడాన్ని ప్రోత్సహిస్తోంది మరియు కొన్ని పాఠశాలలు పాఠశాల విద్యా వ్యవస్థను మార్చడానికి AIని ఉపయోగించడం ప్రారంభించాయి. వ్యవసాయంలో AI. వాతావరణం మారితే లేదా పంటకు ఇన్ఫెక్షన్ సోకితే మీ కష్టమంతా వృధా అవుతుంది. కానీ ఇప్పుడు AI సహాయంతో ఈ సమస్యలకి పరిష్కారాలు కనుగొనబడుతున్నాయి. డ్రోన్లు మరియు సెన్సార్లు పొలాల గురించి సమాచారాన్ని అందిస్తాయి మరియు AI నీరు ఎక్కడ పెట్టాలి మరియు పురుగుల మందులను ఎక్కడ పిచికారీ చేయాలి అనేది చెబుతుంది. ఉదాహరణకు భారత ప్రభుత్వం క్రాపిక్ చొరవ ద్వారా రైతుల యొక్క స్థితి, వ్యాధులను పర్యవేక్షించడానికి మరియు సకాలంలో సలహాలను అందించడానికి AI టూల్స్ను అభివృద్ధి చేస్తోంది. ప్లాంటిక్స్ వంటి AI సాధనాలు పంట ఫోటోలను తీయడం ద్వారా వ్యాధులను గుర్తించగలవు. కిసాన్ ఈ మిత్ర వంటి చాట్ బాట్లు వ్యవసాయ సంబంధిత ప్రశ్నలతో రైతులకు సహాయం చేస్తున్నాయి. ఆరోగ్యంలో AI. వ్యాధులను నిర్ధారించడానికి మరియు వాటికి చికిత్స చేయడానికి AI ఉపయోగించబడుతోంది. అనారోగ్యతను నిర్ధారించడానికి AI ఎక్స్రేలు, ఎంఆర్ఐలు లేదా కంటి ఫోటోలు వంటి మెడికల్ రిపోర్ట్లను త్వరగా చదవగలదు. ఉదాహరణకు ఒక భారతీయ స్టార్టప్ యొక్క AI సిస్టమ్ Qure.ai ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో టీబీని నిర్ధారించడానికి మరియు ఎక్స్రే నివేదికలను చదవడానికి ఉపయోగించబడుతోంది. మెడిబడ్డీ మరియు ఈ సంజీవని వంటి AI చాట్బాట్లు కూడా సాధారణ ఆరోగ్య ప్రశ్నలకు సమాధానమిస్తున్నాయి. మీకు జ్వరం వచ్చినప్పుడు ఏం తినాలి లేదా ఎప్పుడు మందులు తీసుకోవాలి వంటివి.
కానీ గుర్తుంచుకోండి, హెల్త్ చాట్బాట్ నుండి సమాచారం తీసుకునే ముందు ఎల్లప్పుడూ వైద్యుడిని సంప్రదించండి. ఎందుకంటే ప్రతి సలహా ప్రతి వ్యక్తికి సరైంది కాదు. భారత ప్రభుత్వం మరియు AI. భారత ప్రభుత్వం కూడా తన పౌరుల సౌలభ్యం మరియు భద్రతను పెంచడానికి క్రమంగా AIని ఉపయోగిస్తోంది. ఐఎండి లేదా వాతావరణ శాఖ గతంలో కంటే మెరుగైన వాతావరణ సూచనలను అందించడానికి AIని ఉపయోగిస్తోంది. భాషిణి యాప్ భారతీయ భాషలను అనువదించడానికి సహాయపడుతోంది. త్వరలోనే ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్రల్లో అడవులను పర్యవేక్షించడానికి మరియు అక్రమ కలప రవాణాను నిరోధించడానికి ఉపయోగించబడతాయి. కెమెరాలు, GPS, డ్రోన్లు మరియు AI వంటి సాంకేతికతలు ఉపయోగించబడతాయి. స్వయం మరియు దిశ వంటి విద్యా యాప్లు పిల్లలు వారి స్థాయి అనుగుణంగా నేర్చుకోవడంలో సహాయపడ్డానికి AIని ఉపయోగిస్తున్నాయి. వ్యవసాయం, ఆరోగ్యం, భాష, భద్రత మరియు విద్య వంటి రంగాలలో AI వినియోగాన్ని పెంచడం ద్వారా ప్రభుత్వం దేశాన్ని స్మార్ట్ మరియు సామర్థ్యం గలదిగా మారుస్తోంది. విద్య, వ్యవసాయం మరియు ఆరోగ్య సంరక్షణలో AI ఎంత వేగంగా ఉపయోగించబడుతుందో మనం చూసాం. AI ఇప్పుడు ఈ రంగాలకే పరిమితం కాలేదు. ఇది ఫైనాన్స్, ఈ కామర్స్, పర్యావరణ పరిరక్షణ, భాషా అనువాదం మరియు సైబర్ భద్రత వంటి అనేక ఇతర రంగాలలో ఎక్కువగా ఉపయోగించబడుతోంది. కాబట్టి మనమందరం AIని కేవలం ఉత్సుకతగా చూడడం మానేసి దాన్ని అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం మరియు మన దైనందిన జీవితాల్లో మరియు పనిలో సమర్థవంతంగా ఉపయోగించడం ప్రారంభించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడు మీకోసం ఒక పని. కొత్త AI tool కనుగొనండి, దాన్ని ప్రయత్నించండి మరియు ఆలోచించండి. ఇది మీకు ఏదైనా సహాయపడిందా?